నమస్తే. పూర్వం మొక్కలు నాటాలంటే గోతులు తీసేవాళ్ళు. ఇప్పుడు ఆగర్లు వచ్చాయి. ఏ మొక్కలు నాటాలన్నా కానీ ఇట్లా ఆగర్లు వేసి అందులో మొక్కలు పెట్టడం అనేది జరుగుతూ ఉంటుంది. మీరు చూడొచ్చు. ఎందుకంటే స్పీడ్ ఇంతకుముందు చాలా స్లో అయ్యేది, ఇది స్పీడ్గా వేసేస్తూ ఉంటారు. అవకాశం పర్వాలేదు, ఇలా మట్టి పూడుద్దాంలే, లోతు దిగినా ఏమవుదు, పైన మట్టి వేద్దాంలే, పడదులే, కొంచెం ఇబ్బంది ఏం లేదు పడినా కానీ. ఇది ఇలా గోతులు వేస్తారు, ఇది ఇలా పడతాయండి. ఇలా ఉన్నాయి వాడుతూ వేస్తూ ఉంటారు. సో మనం చూడొచ్చు. ఇందులో ఈ మొక్కలు అంటు మొక్కలు ఉన్నాయి కదండి, అవి తీసుకొచ్చి పెడతారు. ఏ మొక్కలైనా పెట్టుకోవచ్చు. వీళ్ళు ఇప్పుడు ప్రస్తుతానికి మామిడి మొక్కలు పెడుతున్నారు. ఇదే మాదిరిగా కొబ్బరి మొక్కలు మొక్కను బట్టి సైజును బట్టి అలా పెడుతూ ఉంటారు. చూసుకోవచ్చు. ఇలాగే ఇప్పుడు ప్రస్తుతానికి మామిడి మొక్కలు వేస్తున్నారు, మనం చూడొచ్చు. అదిగోండి, అగ్రికల్చర్ ల్యాండ్ అలా వేస్తూ ఉంటారు. ఇలా సులభంగా త్వరగా అయిపోవటానికి, డబ్బులు ఖర్చు అయినా కానీ త్వరగా అయిపోతుంది, టైం ఎక్కువ వేస్ట్ కాకుండా. ఇప్పుడు ఇక్కడ వేస్తున్న మొక్క సో అంటు మొక్కలు. సో 3 సంవత్సరాలకే ఫుల్ కాపు వచ్చే అవకాశం ఉంటుంది. ఈ మొక్కలు తీసుకొచ్చేస్తారండి. వేసేటప్పుడు మీకు కూడా చూపిస్తాం. Thank you. ట్రాక్టర్లో ఇలా మొక్కలు తీసుకొచ్చి వేస్తూ ఉంటారు, మనం చూడొచ్చు. ఈ మొక్కలు తీసుకొచ్చి ఇందాక తీసినటువంటి గాతాలు ఏవైతే ఉన్నాయో వాటిలో పాతడం జరుగుతూ ఉంటుంది. ఇది చూడండి, పాతున్నారు.
అడిగి ముట్టు కదిలిస్తాడా
అదిగోండి, అలా తీసి ఒక సుమారుగా 2 అడుగుల నుండి 3 అడుగులు లోతు తీసి 9 ఎన్ని అంగుళాలు వెడల్పది
లేదండి, 12 అంగుళాలు ఉంటుంది.
12 అంగుళాల హోల్ను గాతంలో దింపడం జరుగుతుంది.
12 అంగుళాలు ఏంటి? అర్ధగజం వేలాడకూడదు. ఈ అర్ధగజం
చూడండి, చెట్లు అలా నాటుకుంటూ వచ్చారు.
సరే, లోతు 2 అడుగులు
అందులో ఏం ఇసుక పోయక్కర్లేదండి,
ఏమంటారు అసలు?
వద్దా?
కాబట్టి పాల పొడి వేసుకుంటే ఏదైనా పొట్టు అది.
అది ఇలా వేసుకుంటూ ఈ గాతాలన్నింటిలో వేసుకుంటూ వెళ్తూ ఉంటారండి. ఈ మొక్కలన్నీ అవేనండి వేయటానికి. ఇవి 3 సంవత్సరాలు కాపు వచ్చే మొక్కలు. ఇవి అంటుకట్టిన మామిడి మొక్కలు. ఓకే, thank you, ధన్యవాదాలు.